హాయ్ అండి, ఈరోజు లంచ్ టైంలో నేను వంకాయ పులుసు చేశాను. అలాగే ఈవినింగు అటుకుల ఉప్మా చేశాను అనమాట. వంకాయలు ఇలాగా రెడీ చేసుకున్నాను. అన్నీ ఉప్పు వేసి వాటర్లో వేసాను అనమాట. ఉప్పు వేసిన వాటర్లో వేసి అవి శుభ్రంగా కడగాలి. 2-3 సార్లు కడిగేస్తాను. ఆ తర్వాత కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని నువ్వులు కూడా వేసాను. అంటే ఒక్కొక్క స్పూను ఉంటాయండి ఇవి, ఒక్కొక్క స్పూన్ వేసాను అనమాట. అలాగే కొన్ని ఉల్లిపాయలు, అంటే ఒక ఉల్లిపాయ కోసి వేసాను. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేయాలి. ఇది గ్రేవీ కోసము. మామూలుగా గ్రేవీ లేకుండా కూడా చేసుకోవచ్చు పులుసు. ఈసారి అయితే నేను ఇలా చేస్తున్నాను. అదంతా మిక్సీలోకి తీసేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని పోపు గింజలు యాడ్ చేసేసి వంకాయలన్నీ ఫ్రై చేస్తున్నానండి. 2-3 సార్లు మూత పెట్టి చూసుకోవాలి, వంకాయలు మగ్గుతున్నాయా లేవా అనేది 2-3 సార్లు చూసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన దాకా చక్కగా మూత పెట్టేసుకోవాలి. అన్నీ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. వంకాయలు చిన్న చిన్న వంకాయలే కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. అలాగే గ్రేవీ చేశాను కదా, ఆ గ్రేవీ ఇందులోనే యాడ్ చేయాలి. ఇందులో యాడ్ చేసేసి అందులోనే కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసేసాను. ఆ తర్వాత చింతపండు వాటర్ కూడా ఇందులో యాడ్ చేయాలన్నమాట. అలాగే కొంచెం ఒక స్పూను జీలకర్ర పౌడర్ వేసాను. జీలకర్ర ధనియాలు కలిపిన పౌడర్ అన్నమాట అది. ఆ తర్వాత ఇదిగో చింతచారు కూడా వేస్తున్నాను, అంటే చింతపండు పులుసు అన్నమాట ఇది. అది కూడా ఒక నిమ్మకాయ అంతా యాడ్ చేసేసుకోవాలి. అంటే ఇది వంకాయ పులుసు కాబట్టి మనకు కావాల్సినంత వాటర్ పోసేసుకొని ఒక 5 నిమిషాలు చక్కగా మరిగించేయాలి. దగ్గరికి వచ్చేదాకా మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులోనే ఒక చిన్న బెల్లం అన్నమాట.
బెల్లం తినని వాళ్ళు వేసుకోకండి, కానీ కొంచెం చిటికెడు అంత వేస్తే బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక్క చిటికెడు అయితే యాడ్ చేసుకోండి బెల్లం. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేశాను. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి ఈ వంకాయ పులుసు అయితే. ఇంకా ఏమీ చేయాల్సిన పని ఏముండదు, ఓ రెడీ చేసేసుకోవడము అలా ఏముండదు అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఏదైనా పెద్దగా వంట చేయాలన్నా ఏదైనా ఫంక్షన్ అప్పుడైనా కానీ ఈ పులుసు అయితే తొందరగా రెడీ అయిపోతుందండి. ఈ పులుసులో ఉట్టిపప్పు కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా తొందరగా రెడీ అవుతుందండి. అలాగే ఇంకా నేను ఈవినింగు ఉప్మా చేస్తున్నానండి, అటుకుల ఉప్మా అనమాట. ఈరోజు అటుకుల ఉప్మాకి ఒక టమాటా, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కోస్తున్నాను. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఉప్మా అంటే తెలుసు కదా మీకు, ఇలా రెడీ చేసేసుకోవడమే. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా రెడీ చేసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని అటుకులు అయితే ఒకసారి వాష్ చేసుకోవాలండి, అంతే. నీళ్ళు ఏమి ఎక్కువ వేయకుండా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కడిగేసుకొని పక్కన పెట్టుకుంటే చాలు, నానిపోతాయి అవి. ఎక్కువ వాటర్ అయితే ఉంచకూడదండి అందులో. ఉంచామంటే మెత్తగా పిండి పిండిలాగా అయిపోతాయి అన్నమాట. ఇలా కడిగేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇది ఇలా ఉంటుంది అన్నమాట అటుకులు. ఇంకా అలాగే ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం మినపప్పు కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఒక స్పూన్ పల్లీలు, ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. తెలుసు కదా, అన్నీ కోసేసి రెడీగా పెట్టేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసుకోవడమే. ఉప్పు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలండి చూసుకొని. ఈ అటుకుల్లో ఎందుకనో ఉప్పు ఎక్కువ అయిపోతూ ఉంటుంది మనం కొంచెం వేసినా కూడా. అన్నీ ఇలాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఏంటంటే మామూలు ఉప్మాలాగా వాటర్ పోయాల్సిన పని ఏమి ఉండదు. ఆ అటుకులు నానిపోయాయి కదా, అవి ఇందులో యాడ్ చేసేయటమే. ఇందులో ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే సింపుల్గా చాలా తొందరగా అయిపోతుందండి. ఉదయం కూడా ఇలా చేసేసుకోవచ్చు, తొందరగా రెడీ అయిపోతుంది అనమాట టిఫిన్ అనేది.
పసుపు, ఉప్పు, ఇంకా కారము అలాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదు, ఎందుకంటే పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసాం కదా. ఇలాగ రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా కలర్ కూడా చాలా బాగా వచ్చింది. అంటే పసుపు యాడ్ చేశాను కాబట్టి ఈ కలర్ వచ్చిందండి. ఆ తర్వాత కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ రెడీ అయిపోయిందండి ఉప్మా. ఇంకా టమాటాలు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం పుల్లగా అనిపిస్తుంది ఎక్కువ వేసుకుంటే. పులుపు తక్కువ తినే వాళ్ళైతే ఒక్క టమాటా సరిపోతుందండి. చూశారు కదా, తొందరగా రెడీ అయిపోయింది. ఉదయం అయినా సరే చక్కగా చేసేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా సరే తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి ఇంకా, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా జీడిపప్పు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకేమైనా కూరగాయలు కావాలంటే కూడా యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుందన్నమాట. క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ కానీ అలా ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కగా బాగుంటుందన్నమాట. ఇలాగా రెడీ చేసేసుకుంటే అలాగే వంకాయ పులుసు, అలాగే ఉప్మా కూడా రెడీ అయిపోయాయి. వంకాయ పులుసు కూడా చాలా బాగుందండి.